హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome to Pawan vlogs. అందరికీ ముందుగా వచ్చేసి గుడ్ మార్నింగ్. ఈరోజు పొద్దుగాలనే తాళాలకు వచ్చిన చూడండి, మా నాన్న వచ్చేసి తాడెక్కిండు, ఇప్పుడే తాడెక్కి దిగుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, పండు తాటి కల్లు వచ్చేసి 10 లీటర్లు అయింది. బాగా అవుతుంది ఫ్రెండ్స్ ఈ తాడు. ఎప్పుడైనా ఈ తాడు గీస్తాడు ప్రతి సంవత్సరం మా నాన్న. ఇది వచ్చేసి సాయంత్రం 8 లీటర్లు, పొద్దుగాల 10 లీటర్లు అవుతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, తెచ్చి చూపిస్తాడు చూడండి ఫ్రెండ్స్. సూపర్ ఉంటుంది కళ్ళు టేస్ట్. ఇవన్నీ మా ఊరు పొలాలు. మా ఊర్లో ఫుల్ వాటర్ ఉంటాయి, వాటర్కి అయితే కొరత లేదు ఫ్రెండ్స్ మా ఊర్లో. పక్కనే చెరువు ఉంటుంది ఈ తాళ పక్కన. చూడండి ఫ్రెండ్స్, కళ్ళు తెస్తుండు మా నాన్న, చూపిస్తాడు. మురుగు పెట్టింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే మన channel subscribe and like. Bye friends, మళ్ళీ కలుద్దాం మరొక వీడియోతో.